ప్రణామ్ వయోవృద్ధుల డే కేర్ సెంటర్ ప్రారంభోత్సవ వేడుకలు. ప్రణామ్ వయోవృద్ధుల డే కేర్ సెంటర్ను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఎస్సీ మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్, వికలాంగుల cooperative corporation chairman Muthineni Veeraiah, principal secretary Anitha Ramachandran, director Shailaja వర్చువల్గా ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా నల్గొండ జిల్లా నందు జిల్లా కలెక్టర్ బడుగు చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా హాజరై ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రస్తుత కాలంలో వయోవృద్ధులు ఒంటరితనంతో బాధపడుతున్నారని, మానసికంగా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని, అలాంటి వారికి కాలక్షేపం కొరకు డే కేర్ సెంటర్ను రెడ్ క్రాస్ సొసైటీలో ఏర్పాటు చేసి నిర్వహించడం హర్షించదగ్గ విషయమని అన్నారు. జిల్లా సంక్షేమ అధికారిని కేవీ కృష్ణవేణి మాట్లాడుతూ, డే కేర్ సెంటర్ ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు నడుస్తుందని, సీనియర్ సిటిజన్స్ కొరకు డే కేర్ సెంటర్ నందు టీవీ, ఇండోర్ గేమ్స్, లైబ్రరీ, విశ్రాంతి కొరకు సౌకర్యాలు కల్పించామని, అలాగే స్నాక్స్, పండ్లు అందించబడనని, వయోవృద్ధులు ఈ సదుపాయాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో red cross society chairman Amarender Reddy Goli, treasurer Marreddy Srinivas Reddy, గృహ నిర్మాణ సంస్థ PD Raj Kumar, senior citizen association అధ్యక్షులు Mallikarjun, Sudarshan Reddy, Nirmala, Chandrakala, field response officer Munagala Nagireddy, Venkatreddy, Naveen, Saddam తదితరులు పాల్గొన్నారు.
బాబు కెమెరామెన్.
రిటైర్డ్ ఎంప్లాయీ అది కాదు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు సో వారి యొక్క వర్చువల్గా ఇనాగ్రేట్ చేసినటువంటి Pranam senior citizen day care సెంటర్కి ఇక్కడ ఈరోజు రావడం జరిగింది. So Indian Red Cross Society and DWO గారి సంయుక్తంగా వారు ఏర్పాటు చేసినటువంటి ఈ డే కేర్ సెంటర్లో సీనియర్ సిటిజన్స్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వారి డే ప్రతిరోజు కూడా డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఎవరికైనా పనుల నిమిత్తం నల్గొండ టౌన్కి వచ్చినప్పుడు వారికి సేద తీరడానికి, కొంచెం రిలాక్స్ అవ్వడానికి, రెస్ట్ తీసుకోవడానికి ఈ యొక్క వేదిక అనేది రూపొందించడం పడింది. సో ఇక్కడ ఇండోర్ స్పోర్ట్స్తో పాటు library plus kitchen and toilet facilities, rest తీసుకోవడానికి కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా కల్పించడం జరిగింది. నల్గొండ పట్టణ కేంద్రంలో సెంట్రల్లీ లొకేటెడ్గా ఈ యొక్క సీనియర్ డే కేర్ సెంటర్ని మనం ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. అలాగే మనకు సీనియర్ డిఫరెంట్లీ ఏబుల్ పర్సన్స్కి సంబంధించినటువంటి కూడా పరికరాలని కూడా గౌరవ మన చీఫ్ మినిస్టర్ గారు ఈరోజు మనం వారి చేతుల మీదుగా మనం ప్రారంభించుకున్నాం. సో వారిని కూడా వారి యొక్క ఎక్విప్మెంట్ని కూడా త్వరలో కూడా ఇక్కడ జిల్లాలో అర్హులైన వాళ్ళు లబ్ధిదారులకు
ఒక నామంతో గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని జిల్లాలలో ఈ యొక్క సీనియర్ సిటిజన్ డే కేర్ సెంటర్ను ఇనాగ్రేట్ చేయడం జరిగింది వర్చువల్గా. మరి ముఖ్యంగా నల్గొండకు సంబంధించి నల్గొండ జిల్లా కలెక్టర్ సి చంద్రశేఖర్ ఐఏఎస్ గారు కూడా దాని తర్వాత తదనంతరం ఇక్కడ ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క డే కేర్ సెంటర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఇంట్లో వయోవృద్ధులు వారి యొక్క మానసిక ఉల్లాసం లేక చాలా శారీరకంగా ఇబ్బంది పడుతున్న సమయంలో వాళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చేసి మార్నింగ్ 9 to 6 వరకు వారికి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వారి యొక్క దినచర్య ఏంటంటే పుస్తకాలు చదువుకోవటము, చిన్న ఆటలు కావటం, మిత్రులతో ఉండటము, వారికి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఎవరు లేరు అనే ఒక కాన్సెప్ట్ కంటే ఇలా ప్రజాప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వారికి అండగా ఉందనే కాన్సెప్ట్ తోటి ఇవాళ వాళ్ళు 12,48,000 తోటి ఈ యొక్క ప్రోగ్రామ్ను డిజైన్ చేశారు. ఇంకా దాన్ని ఎట్లా బడ్జెట్ అలొకేషన్ అనేది ఇంకా వివరంగా రాలేదు. తప్పకుండా ఇక్కడ అన్ని వసతులు ఏర్పాటు చేయడానికి రెడ్ క్రాస్ సిద్ధంగా ఉంది.
అందరూ కూడా సీనియర్ సిటిజన్స్ బస్ స్టాండ్కి పోయే వాళ్ళు కానీ, హాస్పిటల్కి పోయేవాళ్ళు కానీ మధ్యలో ఇక్కడ వచ్చి రెస్ట్ తీసుకొని మీ యొక్క దినచర్యను ప్రారంభించుకొని మీ యొక్క ఆరోగ్యాన్ని ఇంకా పెంచుకొని జీవితకాలం ఇంకా పెంచుకోవాల్సిందిగా కూడా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రెడ్ క్రాస్ ఎల్లవేళలా ఇలాంటి సేవలు చేయడానికి ముందుందని, అదేవిధంగా కలెక్టర్ గారి సూచనల మేరకు దీన్ని అద్భుతంగా రాష్ట్రంలో మన జిల్లా ముందు స్థానంలో ఉంచేందుకు తీసుకుపోతామని రెడ్ క్రాస్ చైర్మన్గా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.